నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాలపై సానుకూలంగా మంత్రి పొంగులేటి. జర్నలిస్టుల సాధక బాధకాలు తెలుసు, జూజూబీ మాటలు నేను చెప్పను. ఖమ్మం రోల్ మోడల్గా ఉండేలా చూస్తా. ఎన్నికల కోడ్ ముగిశాక ప్రక్రియ ముందుకు. కొందరు జర్నలిస్టులతో కమిటీ ఏర్పాటు. ఖమ్మం జర్నలిస్టుల చిరకాల వాంఛ అయిన ఇళ్ల స్థలాలపై రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సానుకూలంగా స్పందించారు. కోర్టు తీర్పు నేపథ్యంలో న్యాయపరంగా చిక్కులు లేకుండా నిపుణుల సలహాలతో ఖమ్మం జర్నలిస్టుల ఇళ్ల స్థలాల పంపిణీ రోల్ మోడల్గా ఉండేలా చేస్తామన్నారు. ఖమ్మంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆదివారం తనను కలిసి వినతిపత్రం ఇచ్చిన జర్నలిస్టులతో మంత్రి చర్చించారు. జూజీబీ మాటలు చెప్పనని, ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉందని, కోడ్ పూర్తయ్యాక జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చించి తప్పకుండా నిర్ణయం తీసుకుందామన్నారు. జర్నలిస్టులో చాలా మంది పేదలున్నారు. వాళ్ళ సాధక బాధకాలు నాకు తెలుసు కాబట్టి ముందుగానే డబ్బులు కట్టించి కాలయాపన చేస్తూ మభ్యపెట్టే తీరు నాది కాదని స్పష్టం చేశారు. ఆకలితో అలమటించి రూపాయి రూపాయి పోగేసుకునే ఏ ఒక్క జర్నలిస్టు డబ్బులు వృధా కావద్దని, ఆ దిశగానే నా ప్రయత్నం ఉంటుందని మంత్రి పేర్కొన్నారు. మంత్రిని కలిసిన వారిలో సీనియర్ జర్నలిస్టులు V6 bureau Syed Khadeer, Nava Telangana bureau Kothapalli Srinivasa Reddy, Disha bureau Sagar Duvva, TV9 bureau Narayana, TV5 bureau Nageswararao, Maha TV bureau Ramakrishna, Janam Sakshi bureau Kurakula Gopi, India Today bureau Sanjeevarao, Maha TV bureau Ramakrishna, 6 TV bureau Ayyappa, PTI Nageswararao, Maha TV Ramakrishna, Janam Sakshi staffer Sheikh Subhan, Rashtriya Sahara Mohammed Imtiaz, Munsif bureau Riyasatullah Arshin, V5KV Nava Telangana reporter Garidepalli Venkateswarlu, Disha reporter Murthy, Zee News Ravi, Janam Sakshi Kanakaraju, Sena Naresh, Uppalaiah, Laxman, కెమెరామెన్లు యాకూబ్ పాషా, షేక్ ఫయాజ్, అర్షద్, యూసుఫ్, జాకిర్, రంగా, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రండి. ఏదో కాగితం నాకు రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు కదా.
పసుపు గారు
నాగేశ్వరరావు అనుకున్నా పడతాడు, మంచి హైట్ ఉంటాడు కదా.
చందు ఉంది కదా, నీకు ఇప్పుడు ఏం కావాలన్నా నీకు చేస్తే బాబు.
దా సార్, దాన్న భూపాల్.
నేనెవరిని సార్? కొద్దిగా సార్, టీ బాయ్ కొద్దిగా వెనక్కి జరగండి నాగేంద్ర గారు. అన్న అన్న కొంచెం
టీ ఏదైనా తెప్పించండి అయ్యా.
Sir please.
Right sir.
Right.
అరే రైట్ అన్న కదా.
సొసైటీ ద్వారా వస్తే సొసైటీ ద్వారా, లేకపోతే దేంట్లో ఫిట్ అయితే ఆ విధంగా మాకు ప్లాట్లు ఇవ్వాలి సార్. మాకు సొసైటీ ద్వారానే కావాలని లేదు, ఈ విధంగానే కావాలని లేదు. జర్నలిస్టులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనుకుంటే ఆ విధంగా న్యాయం చేయాలి సార్. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి జర్నలిస్టులుగా ఉండి అనేక మంది ఇంట్లో అమ్ముకొని ఆరోగ్యాలు క్షీణించిపోయి అనేక మంది చనిపోవడం కూడా జరిగింది సార్. కానీ ఈ క్షణంలో మీరు వచ్చారు, అందులో రెవెన్యూ మంత్రి అయ్యారు, మా జిల్లా నుంచి ప్రభుత్వంలో చాలా కీలక పాత్ర మీరు పోషిస్తున్నారు. అలాంటి వ్యక్తి ద్వారా మాకు రావాలని చెప్పేసి మా ఆశ సార్. కేవలం సొసైటీ ద్వారానే రావాలని మాకేం గట్టి పట్టింపు ఏం లేదు సార్. ఏ విధంగా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వగలుగుతారో ఆ విధంగా ప్రభుత్వంతో కొంతమంది న్యాయ నిపుణులతో మీరు చర్చించి ఆ విధంగా మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
సో నేను రికార్డ్ చేయి. సంతోషమే.
మీ చేతుల మీద రావాలని మాకు కోరిక.
ఓకే, అందరు టీ తాగేయాలండి. మీరు నా శ్రీనివాస్ రెడ్డికి ఒకరికి ఒక అడిషనల్ కలెక్టర్ ఉన్నాడు కదా రెవెన్యూ, దానికి ఒకసారి చెప్పి వీళ్ళ దగ్గర ఉన్నాడు.
కొంచెం కొంచెం అరే వాళ్ళే పంపించారు, జరగట్లేదురా.
రా వెనక్కి రా.
వెనకకు రా.
సార్ ఇది చూడండి. ఓకే, క్యాలెండర్ తొందరగా తొందరగా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
అరే క్యాలెండర్ వద్దు,
దానికోసం వచ్చారు.
వాళ్ళు వచ్చారు, అది వేరే
మీడియా.
మీడియా కాదు, ఫోటో మేము
అయింది అయిందన్న, ఫోటో తీసాడు.
తీసినావు.
నిజంగానే అయిందే.
వెనక్కి వెనక్కి జరుగు బ్రదర్, కింద పేపర్ తీసు.
Right
right.
thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.